Action.
అఖిల భారత యువజన సమాఖ్య AIYF మరి అనంతపురం జిల్లా సిపిఐ పార్టీ ఆఫీసులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఇవాళ 8 నియోజకవర్గాలు ఉన్నప్పటికీ స్థానికంగా ఉన్నటువంటి ఆయా పిహెచ్సి కేంద్రాల్లో కానీ మండల కేంద్రాల్లో కానీ ఆ వైద్యులు ఎవరైతే ఎంబీబీఎస్ డాక్టర్లు ఉంటారో వాళ్ళు స్థానికంగా సక్రమంగా విధులు నిర్వహించుకోకుండా వాళ్ళు సొంత క్లినిక్లు పెట్టుకుని మరి వేలకు వేల డబ్బులు వాళ్ళ ఒక సైడ్ బిజినెస్ లాగా మరి ప్రజల్ని జలగలాగా మరి డబ్బులు వసూలు చేసుకుంటూ మరి కార్యకలాపాలు కొనసాగుతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
Incoming call from BB3 identified by Truecaller.
మళ్ళీ ఆర్ఎంపీ డాక్టర్లకి మళ్ళీ ఎంబీబీఎస్ సరిగ్గా చూడకపోతే ఆర్ఎంపీ డాక్టర్లు కన్సల్ట్ అవడంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వచ్చినటువంటి మహిళలు కానీ వృద్ధులు కానీ పిల్లలు కానీ హెవీ డోస్ మందులు ఇవ్వడం, వాళ్ళకి తెలియని వైద్యాన్ని కూడా వాళ్ళ వైద్యం ఇవ్వడం ద్వారా మరి చాలా మరణాలు సంభవిస్తున్నాయి. మళ్ళీ గతంలో చూసుకుంటే కనేకల్ మండలం ఎరుగుంట గ్రామంలో ఒక అమ్మాయి చనిపోయింది ఆర్ఎంపీ డాక్టర్ వైద్యం వల్ల. మళ్ళీ రాయదుర్గం మండలానికి సంబంధించి భూవాసుందర గ్రామంలో 32 ఏళ్ల మహిళ చనిపోతే మరి ఆమె పలానా కాంపోజిషన్ ఇచ్చి ఇవాళ డాక్టర్ హ్యాండిల్ చేసిన సందర్భం. ఈ విషయం తెలిసి డిఎంహెచ్ఓ గారు ఆ ఊరు గ్రామానికి వెళ్ళి మరి పిహెచ్సిని సీజ్ చేయాలని వెళ్తే ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఆ డాక్టర్ ఉసుగొల్పి మరి డిఎంహెచ్ఓ గారిని అడ్డుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇలా డిసిహెచ్ గారు డిఎంహెచ్ఓ గారు ప్రతి చోట ఏదైతే ప్రైవేట్ క్లినిక్లు కానీ మరి గవర్నమెంట్ పిహెచ్లు కానీ మండల కేంద్రంలో ఉన్న పిహెచ్లు కానీ ప్రతి ఒక్కటిని పరిశీలించడము చూడడము మరి చేస్తున్నారే తప్ప తాత్కాలిక చర్యలు తీసుకుంటున్నారే తప్ప పూర్తిగా ఏ డాక్టర్ కానీ ఎక్కడ కూడా మరి సస్పెండ్ చేసిన సందర్భాలు లేవు, వాళ్ళు విధుల నుంచి తొలగించిన సందర్భాలు లేవు. ఇవన్నీ చేయకపోవడం వల్ల ఈ వైద్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ప్రైవేట్ క్లినిక్లు పెట్టుకుని ప్రజల్ని వసూలు చేయడమే ఒక ఉద్దేశంగా పెట్టుకుని వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ పూర్తిగా ప్రజల్ని పట్టించుకోవడం మానేసినారు. దీనివల్ల ప్రజలకి మెరుగైన వైద్యం అందడంలో పూర్తిగా విఫలం చెందుతోంది. దీన్ని ఖచ్చితంగా డిసిహెచ్ఎస్ కానీ డిఎంహెచ్ఓ కానీ ఖచ్చితంగా పర్యవేక్షించండి. ఏదైతే ఇవాళ ఫేషియల్ అటెండెన్స్ ఉన్నప్పటికీ మరి రాయదుర్గం నియోజకవర్గం సంబంధించి బొమ్మనహల్ మండలంలో మరి డాక్టర్లు వాళ్ళ అటెండెన్స్ కాకపోయినా సరే మరి బళ్ళారి జిల్లాలో వాళ్ళ సొంత క్లినిక్ పెట్టుకుని ఒక పెద్ద హాస్పిటల్ పెట్టుకుని వాళ్ళు అక్కడ విధులు నిర్వహిస్తున్న నెలల తరబడి అయినా కూడా రాకుండా మరి ఇక్కడ కార్యకలాపాలు జరుగుతున్నాయి. అవి ఎందుకు జరుగుతున్నాయంటే మాకు తెలిసిన సమాచారం అంటే వాళ్ళు రాకపోయినా ఫేషియల్ అటెండెన్స్ వేయడం, వాళ్ళకు వచ్చినటువంటి సగం జీతంలో మరి అధికారులు ప్లస్ అతను సగభాగం చేసుకుని వాళ్ళు అక్కడ లాభము ఇక్కడ లాభం అన్నట్టుగా అధికారులు పనితీరు కొనసాగుతుంది. దీన్ని తక్షణమే అఖిల భారత యువజన సమాఖ్య AIYF గా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా వైద్యులపైన చర్యలు తీసుకుని సస్పెండ్ చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.